స్త్రీలు ఈ పనులు చేస్తే భర్త సంపాదన భారీగా పెరిగిపోతుంది. ఈ ఒక్క పని చేస్తే చాలు, వద్దన్నా డబ్బే డబ్బు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ గురుభ్యో నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలంటే భర్త ఎక్కువగా ధనం సంపాదించాలి. అప్పుడే మహిళలు సంతోషంగా ఉంటారు. అయితే భర్తకు అదృష్టం కలిసి రావడానికి మహిళలు కొన్ని పనులు చేయాలి. భర్తల సంపాదన మీద ఆధారపడి జీవించే కుటుంబాలు చాలానే ఉన్నాయి. మరి ముఖ్యంగా చాలామంది భార్యలు తమ భర్తల సంపాదన కోసం ఎదురు చూస్తుంటారు. అలాంటి భార్యలు ఈ చిన్న చిట్కాలు ఫాలో అయితే భర్తల సంపాదన అమాంతం పెరిగిపోతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. తన భర్త బాగుండాలని, బాగా సంపాదించాలని చాలామంది భార్యలు కోరుకుంటుంటారు. కనిపించిన ప్రతి దేవుడిని భర్తల క్షేమం కోరుతూ ప్రార్థిస్తుంటారు. భర్తకు అదృష్టం కలిసి రావాలని, మరింత సంపాదన సంపాదించాలని చాలామంది భార్యల మనసుల్లో ఉంటుంది. అలాంటి భార్యలు తప్పకుండా కొన్ని నియమాలు పాటిస్తే భర్త సంపాదన పెరగడమే కాకుండా అతనికి అదృష్టం కూడా కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. మరి ఆ నియమాలు ఏంటో తెలుసుకుందాం. భర్త సంపాదన రెట్టింపు కావాలంటే, అలాగే ధనం ఎక్కువగా సంపాదించాలంటే మహిళలు కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలని ప్రముఖ జ్యోతిష్య పండితుడు మాచిరాజు కిరణ్ కుమార్ సూచిస్తున్నారు. ఈ పనులు చేస్తే భర్త ఆదాయం పెరిగి ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు తలెత్తవని చెబుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. చాలామంది మహిళలు భర్త ఉద్యోగం చేయడానికి లేదా వ్యాపారం పని మీద ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేసేస్తుంటారు. కానీ ఇలా వెంటనే తలుపులు వేసుకోకూడదు. 5 నిమిషాల తరువాత తలుపులు వేసుకుంటే మంచిది. అలాగే భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడ్చకూడదు, తడి వస్త్రంతో తుడవకూడదు.
కొంతమంది మహిళలు భర్త బయటకు వెళ్ళగానే స్నానం చేయడానికి వెళ్తుంటారు. కానీ వెంటనే స్నానానికి వెళ్లకుండా 5 నిమిషాలు ఆగి వెళ్ళాలి. ఉతికిన బట్టలను మడత పెట్టేటప్పుడు తలకిందులుగా ఫోల్డ్ చేయకూడదు. బట్టలను తలకిందులుగా మడత పెడితే భర్తకు అదృష్టం కలిసి రాదు. ఈ మంత్రం జపించండి. రోజు స్నానం చేసిన తరువాత కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక మంత్రం జపించాలి. ఇలా చేస్తే భర్తకు అదృష్టం కలిసి వస్తుంది. చాలా డబ్బులు సంపాదిస్తాడు. ఆ మంత్రం ఏంటి అంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షమాం కురు కురు స్వాహ. ఉదయాన్నే టీ పెట్టడానికి, టిఫిన్లు రెడీ చేయడానికి మహిళలు కిచెన్లోకి వెళ్తుంటారు. అయితే స్ట్రా వెలిగించి ముందు ఓం బ్రహ్మణే నమః అనే మంత్రం జపించడం వల్ల భర్త సంపాదన పెరుగుతుంది. భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఉదయం నిద్ర లేవగానే మహిళలు వినాయకుడు ఫోటో చూసే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. 5 వారాల పాటు ప్రతి శుక్రవారం అమ్మవారికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా సమర్పించాలి. వంటింట్లోని యాలకులు ఎండిపోయి ఉండకూడదు. యాలకులు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఆకుపచ్చ రంగులోని యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి కిచెన్లో యాలకులు ఆకుపచ్చవి ఉండేలా చూసుకోవాలి. శుక్రవారం రోజున పసుపు వస్త్రం తీసుకొని అందులో 5 యాలకులు వేయాలి. ఈ వస్త్రాన్ని మూటగట్టి బీరువాలో ధనం దాచుకునే చోట పెట్టాలి. పూజా మందిరంలోనూ 5 యాలకులు పెట్టవచ్చు. భర్త పర్సులో 5 యాలకులు ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శుక్రవారం రోజున పసుపు వస్త్రం తీసుకొని అందులో పచ్చకర్పూరం ఉంచండి. దానిని మూటగట్టి పూజగదిలో పెట్టండి. రోజు దాన్ని అగరబత్తీలు చూపిస్తూ ఉండండి. శుక్రవారం ధూపం వేయండి. ఇలా చేస్తే భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు మట్టి గాజులు వేసుకోవాలి. ఆదివారం, శుక్రవారాల్లో గాజులు కొనుక్కుంటే మంచి జరుగుతుంది. మంగళవారం, శనివారం గాజులు కొనుక్కుంటే భర్త సంపాదన తగ్గిపోతుంది. పూజ గదిలో దేవుడి ఫోటోలు దక్షిణం వైపు లేకుండా చూసుకోండి. మహిళలు ప్రత్యేకమైన ఈ పనులు చేయడం వల్ల భర్తకు అదృష్టం కలిసి వస్తుందని, అనేక మార్గాల్లో ధనం వస్తుందని మాచిరాజు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ మీ ముందుంటాయండి. ధన్యవాదములు.